రాష్ట్రంలోని వసతి గృహాలకు సరఫరా చేసే సరుకుల ధరలను పెంచడం హర్షణీయమని తెలంగాణ గురుకుల కాంట్రాక్టర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొంకటి లింగమూర్తి, కోశాధికారి భాస్కర్ అనిల్, ఆర్గనైజింగ్ కార్యదర్శి నాగపురి మనోహర్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ గురుకుల అసోసియేషన్ తరపున ప్రభుత్వానికి వసతి గృహాల సప్లైదారులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఇతర అధికారులకు విన్నవించామని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రేట్లు పెంచడం వల్ల కొంత ఉపశమనం కలిగిందని కాంట్రాక్టర్లు వాపోయారు.
కొంకటి లింగమూర్తి, మా సోదరులు అనిల్, మనోజ్, నేను తెలంగాణ గురుకుల అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా సంస్థ ఎన్నో రోజుల నుండి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నది. మీరు పాత రేట్లే ఇచ్చిండ్రు, కోడిగుడ్లకు పెంచిండ్రు, అదే రీతిలో మాకు పెంచాలని మా అసోసియేషన్ ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డీసీఓలకు లెటర్లు ఇవ్వడం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు మాకు కొంత ఉపశమనం కలిగే విధంగా రేట్లు పెంచారు. దయచేసి ప్రభుత్వం కూడా మాకు ఇంకా కొంత రేట్లను పెంచి ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇందులో ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న కాంట్రాక్టర్లే కాబట్టి మీరు క్యాటరింగ్ కానీ, కిరాణా కానీ, చికెన్ కానీ, కూరగాయలకు కానీ, ఎందుకంటే ఈరోజు మార్కెట్లలో రేట్లు పెరిగిపోయినాయి. ఆ విధంగా మీరు ఖచ్చితంగా పెంచుతారని ఆశిస్తూ, మాకు ఎంతో కొంత ఉపశమనాన్ని కలిగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి మరియు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ ఎల్బి పెద్దపల్లి గారికి, అందరూ డీసీఓలకు, ఆర్సీఓలందరికీ ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.